జిల్లానే ములుగు, భూపాలపల్లి రెండు జిల్లాలు కలిసినాయా లేవా? ములుగు, భూపాలపల్లి రెండు జిల్లాలు కలిసి ఉన్నాయి. ఈ కలిసి ఉన్నప్పుడు ఈ జిల్లాలో నాయకుడు ఎవరు? తుమ్మల బిక్షం రెడ్డి గారు. ములుగు ప్రాంతంలో పనిచేసిన ఆయన. ఈ తుమ్మల బిక్షం రెడ్డి గారు ఎక్కడంటే నల్గొండ జిల్లా ఏరియా. ఆ నల్గొండ జిల్లా ఏరియాలలో రజాకారులు ఏ అప్పుడు భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజలు విముక్తి చేయడానికి జరిగినటువంటి పోరాటంలో కాసిమి రజ్వీ నాయకత్వంలో రజాకారులు ఏర్పాటు చేస్తే ఊళ్ళలో ఉండే అటువంటి వాళ్ళందరినీ తరిమి కొడితే వాళ్ళందరూ ఈ ప్రాంతానికి పస్రా, ఏటూరు నాగారం, చలువాయి, ములుగు, గోవిందరావుపేట, తాడువాయి, తర్వాత మన దగ్గర ఉండేది ఏ ఊరు ఇది నిమ్మగూడెం. నిమ్మగూడెం ఎరికైనా మీ అందరికీ? ముత్తారం మండలం నిమ్మగూడెం. ఈ ప్రాంతానికి అందరూ ఆ ప్రాంతం వాళ్ళందరూ వచ్చారు, వ్యవసాయ పనుల కోసం వచ్చారు. ఇక్కడ లక్నవరం చెరువు ఉంది, మన గన్పూర్ కూడా వచ్చింది. ఇక్కడ గన్పూర్ ఘన సముద్రం ఉంది, మన గొల్లబుద్దారం కూడా వచ్చింది, పెద్ద చెరువు ఉంది కాబట్టి. అంటే నీళ్లు ఉన్నటువంటి ప్రాంతానికి వాళ్ళందరూ వలస వచ్చారు. వాళ్ళు అప్పుడు ఏం పని చేసారు? కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేసారు. ఈ కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేసినటువంటి భిక్షం రెడ్డి గారు పోయిన నెల మార్చి 26వ తారీఖు నాడు చనిపోయారు. ఆయనకు ముగ్గురు కొడుకులు.